Priya వంటలకి స్వాగతం. ఈరోజు మనం బెండకాయ మసాలా కూర ఎలా తయారు చేయాలో చూద్దాం. ఇందుకు కావలసిన పదార్థాలు: తాజా బెండకాయలు పావు కిలో, నూనె ఐదు స్పూన్లు, కట్ చేసిన టమోటాలు ఒక కప్పు, కట్ చేసిన వెల్లుల్లి రెమ్మలు నాలుగు, కట్ చేసిన పచ్చిమిర్చి రెండు, కట్ చేసిన అల్లం పది గ్రాములు, లవంగాలు రెండు, యాలక ఒకటి, దాల్చిన చెక్క చిన్న ముక్క, పెరుగు రెండు స్పూన్లు, కట్ చేసిన ఉల్లిపాయలు ఒక కప్పు, ఉప్పు రుచికి సరిపడినంత, కారం ఒక స్పూను, ధనియాల పొడి ఒక స్పూను, జీలకర్ర పొడి ఒక స్పూను, కొత్తిమీర కొద్దిగా, పసుపు పావు టీ స్పూను, కరివేపాకు కొద్దిగా. ఇప్పుడు తయారీ విధానం చూద్దాం. ముందుగా రెండు వందల యాభై గ్రాముల బెండకాయలను తీసుకొని నీటితో బాగా కడిగి శుభ్రపరుచుకోవాలి. ఇలా శుభ్రపరుచుకున్న బెండకాయలు అన్నింటినీ Kitchen టవల్తో తేమ లేకుండా తుడుచుకోవాలి. తర్వాత బెండకాయల మొదలు చివరలు కొద్దిగా తీసివేసి దాదాపు రెండు ఇంచుల ముక్కలుగా కట్ చేసుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించి ఫ్రైయింగ్ ప్యాన్ పెట్టుకోవాలి.
ఇందులో మూడు స్పూన్లు నూనె వేసుకోవాలి. నూనె కాగిన తర్వాత కట్ చేసుకున్న బెండకాయ ముక్కలను వేసుకోవాలి. దాదాపు పది నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో బెండకాయ ముక్కలు ఎనభై శాతం ఉడికేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న బెండకాయలను ఒక బౌల్లో తీసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మిక్సీ జారు తీసుకొని ఇందులో ఒక కప్పు టమోటా ముక్కలు, అల్లం ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, వెల్లుల్లి ముక్కలు, చెక్క, లవంగ, యాలకలు, రెండు స్పూన్లు పెరుగును వేసుకోవాలి. ఈ పదార్థాలు అన్నింటినీ మిక్సీలో మెత్తగా పలుచని పేస్టులా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించుకొని బెండకాయలు ఫ్రై చేసుకున్న ప్యాన్ని పెట్టుకోవాలి. ఇందులో రెండు స్పూన్లు నూనె వేసుకోవాలి. నూనె కాగిన తర్వాత కొద్దిగా కరివేపాకు, కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో మూడు లేదా నాలుగు నిమిషాల పాటు ఉల్లిపాయ ముక్కలు దోరగా కొద్దిగా రంగు మారేంత వరకు వేగనివ్వాలి. ఇలా వేగిన తర్వాత కొద్దిగా పసుపు, ఒక స్పూను ధనియాల పొడి, ఒక స్పూను కారం పొడి, ఒక స్పూను జీలకర్ర పొడి, రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. ఈ పదార్థాలు అన్నింటినీ సన్నని మంట మీద మాడిపోకుండా కలుపుకోవాలి.
తర్వాత మిక్సీలో గ్రైండ్ చేసుకున్న టమోటా మిశ్రమాన్ని వేసుకోవాలి. మూడు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో కలుపుతూ ఉడకనివ్వాలి. ఆ తర్వాత ఫ్రై చేసుకున్న బెండకాయ ముక్కలను ఇందులో వేసుకోవాలి. గ్రేవీ తయారు చేసుకోవడానికి దాదాపు మూడు కప్పుల నీటిని పోసుకోవాలి. బాణల్లోని పదార్థాలు అన్నింటినీ ఒకసారి బాగా కలిసేటట్లు కలుపుకోవాలి. మూత పెట్టి ఐదు నిమిషాల పాటు ఉడికిస్తే మనకు ఎంతో రుచికరమైన బెండకాయ మసాలా కూర రెడీ అవుతుంది. చివరగా కొద్దిగా కొత్తిమీర చల్లుకొని సర్వ్ చేసుకోవచ్చును. ఈ బెండకాయ మసాలా కూరను అన్నం మరియు చపాతీలతో తినవచ్చును. ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. మీకేమైనా సందేహాలు, సలహాలు ఉంటే మాకు మెయిల్ చేయగలరు.